నొప్పిగా ఉందా? ఎందుకలా కొట్టుకున్నావు?
చాలా మంచి మాటే చెప్పావు కదా, అందుకే కొట్టుకున్నా.
I'm sorry అలా చెప్పిన దానికి.
తర్వాత అయినా చెప్పేదే కదా.
మనోజ్, నాకు తెలుసు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని. ఇంకా నాకు చిన్నప్పటి నుంచి నువ్వంటే చాలా ఇష్టముండేది. కానీ ఎప్పుడూ ఆ విషయం నీకు చెప్పలేదు. మధ్యలో రాహుల్ వచ్చి నాకు ప్రపోజ్ చేశాడు, ఒప్పుకున్నా. నువ్వే లేట్ చేశావు. నాకు కొంచెం టైం ఇవ్వు.
జీనా చెప్పిన ఆ మాటలకి మనోళ్ళలో మళ్ళీ ప్రేమ చిగురించింది. కానీ ఇంకొక సైడ్ రాహుల్ గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇంకా ఎంత ఇష్టమున్నా ముందే ప్రపోజ్ చేయకుండా లేట్ చేసినందుకు బాధపడుతున్నాడు.
ఇదిగో తీసుకో.
నాకేమొద్దు పో.
ఏమైందిప్పుడు? ఎందుకిలా బిహేవ్ చేస్తున్నావు?
నాకసలు నీ లవ్ రిలేషన్ గురించి ముందే ఎందుకు చెప్పలేదు?
అంటే అడగకుండానే మైక్లో చెప్తూ తిరగమంటావా అందరికీ? అయినా నార్మల్ విషయమే కదా అందరి లైఫ్లో ఇది. అయితే ఇప్పుడు నాదే తప్పంటావు అంతేనా? అదంతా వదిలే, నువ్వే ముందెందుకు నాకు చెప్పలేదు? చెప్తే నేను వద్దంటానా? స్టడీస్ కోసం చెన్నై వెళ్ళాను, తను నాకు ప్రపోజ్ చేశాడు, నా తప్పా?
కానీ నిన్ను చాలా ఇష్టపడుతున్నాను జీనా.
ఆ తెలుసులే అది.
హా సర్లే.
ఏంటిప్పుడు అందులో దూక్తే గాని నేను నమ్మననుకున్నావా?
నువ్వు ఏ విషయం కూడా ముందే చెప్పి సావు కదరా పిచ్చోడా. తీరా ప్రాబ్లమ్స్ అని నీ నెత్తి మీదకి వచ్చిన తర్వాత ఇలా కూర్చొని బాధపడతావు.
Excuse me sir, bar closing time అయింది, ప్లీజ్.
మేము ఒక చిన్న ఇంపార్టెంట్ మ్యాటర్ డిస్కస్ చేస్తున్నాం. మా మనోజ్ గారు లవ్ స్టోరీ, ఒక్క ten minutes.
Okay sir, okay, కొంచెం త్వరగా కానివ్వండి.
అరే నువ్వు ఎప్పుడైనా జీనాని అడిగావా నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నానని? ఆ విషయంలో జీనాకేరా నా సపోర్టు.
సరే నేను వెళ్తున్నా.
ఏ ఆగురా, కూర్చో, నేను చెప్పేది వినుమావా, కూర్చో చెప్తా.
మావా, రాహుల్ గారు నీకంటే స్మార్ట్గా ఉంటాడేమోరా. ఏదో క్యాజువల్గా అన్నాలేరే మావా, నువ్వేం ఫీల్ అవ్వకు, నువ్వే బాగుంటావు.
నేను ఛాలెంజ్ చేశానురా.
సూపర్ రా మావా, నువ్వు అసలు తగ్గద్దంతే. ఫస్ట్ నువ్వేం చేయాలో చెప్తా వినరా. తనకంటే అందంగా ఉన్న ఒక అమ్మాయిని చూసుకొని పడేసి జీనా ముందే ఆ అమ్మాయితో ప్రపోజ్ చేయించుకో.
నా ఛాలెంజ్ అది కాదురా. నేను నిన్ను చిన్నప్పటి నుంచి ఇష్టపడుతున్నా అంటే నవ్విందిరా. వాణ్ణి చంపేస్తానురా.
<laughs> మరి ఇప్పుడు నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు మావా?
నేను తనని ఎంత ప్రేమిస్తున్నానో ప్రూవ్ చేసి చూపిస్తా.
అవునా, ఎలా మావా?
ఏదో ఒకటి చెయ్యాలిరా.
సరేరా మనోజ్, ఎలాంటి పిచ్చి పనులు ఏం చేసుకోకు, ముందే చెప్తున్నా. నీలాంటి వాళ్ళు నేను చాలామందినే చూసా. అమ్మాయి ప్రేమను పొందే క్రమంలో లైఫ్ పోగొట్టుకుంటారు. ఈ ప్రయత్నంలో అమ్మా నాన్న గురించి అసలే ఆలోచించరు. వాళ్ళు ఏమైపోయినా పర్లేదు. అలాంటి పిచ్చి పనులు నువ్వు చేస్తే మాత్రం నేను ఊరుకోనరా.
అయితే నన్ను ఇప్పుడు ఏం చేయమంటావురా?
అమ్మాయినికి మర్చిపో, వదిలేసేయ్. సిక్స్ ఇయర్స్గా అతనితో రిలేషన్లో ఉన్నానని చెప్పింది కదా, ఎన్ని జరిగా ఏంటో మనకేం తెలియదు కదరా. అయితే ఇప్పుడు నువ్వు లవ్ అని చెప్పగానే రాహుల్ని వదులుకోలేదు కదరా.
సరేరా, నేను మర్చిపోతా.
ఇప్పుడు నువ్వు ఒక తెలివైన అబ్బాయిలా ఆలోచించావురా. సరే ఒకసారి నీ ఫోన్ ఇటు ఇవ్వు, జీనా నెంబర్ డిలీట్ చేసి పడేస్తా. ఈ జీనా పోతే రెజీనా వస్తుందిలేరా, భయపడకు. రే మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు?
టాయిలెట్కి వెళ్తున్నాను రా.
నేను రానా?
వద్దులే, నేనే పోసుకుంటా.
ఓహ్, నీకు అలా అర్థమైందా?
సార్ చాలా లేట్ అయింది, క్లోజింగ్ టైం. కొంచెం మీరు వెళ్తారా ప్లీజ్?
గవర్నమెంట్ పన్నెండు వరకు షాప్స్ ఓపెన్ చేసుకోమన్నారు, మీకు ఇంకా అది తెలిసినట్లేదే.
ఏం మాట్లాడుతున్నావయ్యా? మేము ఎప్పుడు షాపులు మూసుకోవాలో మాకు తెలీదా? మీరు చెప్పాలా? రూల్స్ గవర్నమెంట్ అని మాట్లాడుతున్నావు. వెళ్తారా పోలీసు వాళ్ళని పిలవమంటారా? రెండు నిమిషాల్లో డిసైడ్ అవ్వండి.
దీనికి పోలీసులు ఎందుకు సార్, వెళ్ళిపోతాం. ఒరే మనోజ్, ఏం చేస్తున్నావురా? వామిటింగ్ చేసుకుంటున్నావేంట్రా? నేను చెప్తూనే ఉన్నా లిమిట్గా దాగరా, అవుట్ అవుతావని. ఎప్పుడైనా ఒక్క మాట అంటే ఒక్క మాట అయినా విన్నావా? ఇప్పుడు చూడరా ఏమైందో.
ఆంబ్రోస్, నిజంగా రాహుల్తో అన్నీ అయిపోయాయంటావా?
ఏంట్రా?
బాధగా ఉందిరా.
ప్లీజ్ వదిలేరా.
చాలా ప్రేమించాను రా తన్ని.
దేవుడా, ఏంటి నాకు ఈ టార్చర్? అవతల వాడేమో రెస్టారెంట్ క్లోజ్ చేస్తానంటున్నాడు, నా మీద చాలా సీరియస్ అయ్యాడురా, పోలీసులను కూడా పిలుస్తా అంటున్నాడు. వెళ్దాం పదరా ప్లీజ్.
నేను రాను, ఇక్కడే ఉంటా.
అరే పదరా, చెప్తే వినరా ప్లీజ్. ఇంకోసారి నీతో సిట్టింగ్ వేస్తే నా చెప్పుతో నేను కొట్టుకుంటా.
అరే నా లైఫ్ ఎందుకురా ఇలా అయిపోయింది?
ఒరే పనికి మాలినోడా, అందరి లైఫ్ అంతే, ఏ అమ్మాయిని నమ్మకూడదురా. పెళ్ళి అయ్యేంతవరకు టైంపాస్కి ఒక బాయ్ ఫ్రెండ్ కావాలి, కానీ పెళ్ళికి మాత్రం అమెరికా సంబంధాలు కావాలి. దమ్ముంటే పట్టుకోర షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు. హాయ్ అంకుల్, మీకు ఒక పార్సల్ వచ్చింది, చెక్ చేసుకోండి.
అరే అమ్రోజ్, నిన్ను మాత్రం ఏదో ఒకరోజు ఊర కుక్కను కొట్టినట్టు కొడతాన్రా.
మిస్టర్ మనోహర్, వీడు లేచాక వీడిని అడుగు ఏమని చెప్పి కూర్చొని పెట్టాడు.
నమ్మాన్లే గాని తీసుకురావాణ్ణి.
అందుకే లిమిట్లో తాగాలి. లే ఇంకా.
రాహుల్, నిన్ను వదలనురా.
ఎందుకు తను మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తుంది? కట్ చేయి, కట్ చేయరా, చెయ్యి. చూసావా మామ, ఈ అమ్మాయిలు ఎంత అవాయిడ్ చేస్తుంటే అంతగా కాల్ చేస్తున్నారు. ప్రేమ చూపిస్తుందంట, కానీ అది ప్రేమ కాదంట. ప్రేమిస్తున్నా అని చెప్తే నేను జస్ట్ ఫ్రెండే అనుకున్నా అంటదా.
అవును మావా,
అందుకే చెప్తున్నా, ఈ ప్రేమ గిమ అన్ని కలలో మింగి హ్యాపీగా ఉండు. చూసావా, ఈ గ్యాలం కూడా తెగిపోయింది, సౌండ్ వచ్చింది. So no women no cry.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
మీరందరూ బొక్కలకి గురి చూసి కొడతారు, కానీ ఈ ఆంబ్రోస్ కూడా అలా కాదు.
నువ్వు చెప్పింది కరెక్టేరా.
ఏదో ఒకసారి అలా మిస్ అవుతుందిరా.
రేయ్ రారా.
నేనా?
నిన్ను కాదురా, నీ పక్కనోడు.
వెళ్ళరా, వాళ్ళు ప్రశాంత్ మనుషులు. ప్రాబ్లం ఏంటన్నా?
నువ్వురా చెప్తా.
వద్దులే,
బండెక్కు, ఎక్కురా. ఏంట్రా చూస్తున్నావు? మావాడెక్కడ కూర్చోవాలి? దగ్గర్రా, ముందుకు జరుగు.
పోనీరా.
తేడా వస్తే ఫోన్ కొట్టు మావా.
ఏంట్రా ప్రశాంత్ అన్న కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదంట?
ఆ రోజు నైట్ అంతగా వార్నింగ్ ఇచ్చాం కదరా, జీనాని కలవద్దు, జీనాతో మాట్లాడొద్దని.
ఇప్పుడేం మాట్లాడుకోవట్లేదన్నా.